ఈ కాలనీకి ఒక సుందర నగరంగా తయారు చేయడానికి ఆ అమ్మ ప్లాన్ చేస్తున్నారు. మరి అందరూ ఆమోదంతో మరి మనందరం ఇంత కష్టపడిన ఎమ్మెల్యే శిరీష అమ్మ పేరు పెట్టుకుంటే ఈ కాలనీకి మంచి ఆమె కష్టపడిన దానికి కృతజ్ఞతగా మనందరం ఆవిడకి ఒక గిఫ్ట్ ఇచ్చినట్టుగా అవుద్ది. మరి అందరూ కూడా ఒక్కసారి ఇక్కడికి విచ్చేసిన లబ్ధిదారులు మనందరం కూడా ఆలోచించవలసిందిగా అలాగని మీకు అందరికీ ప్రార్థిస్తున్నాను. మున్ముందు ఎన్నో ఎంతో మంది లాగా ఫేకు గీకు అనేది కాకుండా ఇప్పుడు ఇంతకు ముందు నాయకులు అన్నారు, నేను ఆర్ఆర్ఓ బ్రిడ్జి మీద నుండి వెళ్తాను, ఓట్లు అడుగుతాను, సైకిల్ మీద వెళ్తాను, బండి మీద, అలా లేదే. అలాగా ఆ అమ్మల్ని కానీ అనుకున్నది ఈ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో చిరకాలంగా నిలిచిపోయిన పని ప్రారంభిద్దామని ఆమె ఏటి పడ్డారో తెలియదు. ఎక్కడ ఢిల్లీ తిరిగారు, రష్యా తిరిగారు, అన్ని తిరిగారు, ఎన్నో దేశాలు తిరిగి సాధించారు. సాధించి వాళ్ళ పనులు కూడా ప్రారంభించారు. అది గౌతు కుటుంబానికి ఎమ్మెల్యే శిరీష అమ్ముకున్న గొప్పతనం. దాన్ని మనందరం మన నియోజకవర్గం ప్రజలు కానీ ముఖ్యంగా మన మున్సిపాలిటీ ప్రజలు ఎప్పుడు కూడా మరొకంట ఆ అమ్మకి పది కాలాల పాటు మరి పదవిలో కొనసాగిద్దామని ఆశిస్తూ, మరి దీనికి కూడా అమ్మ మా అందరి తరపున కూడా అమ్మ ఇక్కడ ఒక మోడల్ కాలనీగా, ఒక సుందర నగరంగా తీర్చిదిద్దడానికి అమ్మ మీ వంతు కూడా కృషి చేస్తారని మరి ఆశిస్తున్నాం.